సిరిసిల్ల పట్టణంలోని ఆదర్శ్ నగర్లో ఆదివారం బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, బీజేపీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాసరావు హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి రాష్ట్ర జిల్లా ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర జిల్లా కౌన్సిల్ మెంబర్స్, అన్ని మండలాల అధ్యక్షులు, మోర్చా అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. వేదికను అలంకరించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, రాజన్న సిరిసిల్ల కాషాయ దళపతి రెడ్డబోయిన గోపి గారికి, వేదికను అలంకరించిన ఇతర ఇతర పెద్దలు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ సైనికులకు నా నమస్కారాలు. మొన్న మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ల జోష్ ఇంకా తగ్గనట్టుంది. ఇదే జోష్ మొన్న మీరందరూ కష్టపడి మరి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీలు గెలిపించంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ సైనికులు మరి సంజయ్ నగరి నాయకత్వంతో ఇది జరిగింది. మరి మీకందరికీ నా అభినందనలు. మరి ఇదే జోషు మరి రాబోయే స్థానిక సంస్థల్లో కూడా ముందుకు నడిపించాలి మనము. ఈ జోష్తో మరి స్థానిక సంస్థలే కాదు, రాబోయే రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే తెలంగాణకు గత్యంతరం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఇన్ని అప్పులున్నాయి అని చేతులు ఎత్తేసారు. మరి ఖచ్చితంగా మనకు అవకాశం రాబోతుంది. ఆ అవకాశాన్ని మనము ఖచ్చితంగా తీసుకొని బీజేపీ ప్రభుత్వం ఇక్కడ తీసుకురావాలని నేను మనవి చేసుకుంటున్నాను. మరి భారతీయ జనతా పార్టీ సిద్ధాంత గురించి ఆలోచించే పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పార్టీ, భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం nation first, party next, self last. వేరే కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళ పార్టీ సిద్ధాంతం కేవలం సెల్ఫ్ ఫస్ట్, తర్వాత కుటుంబం. మరి కేవలం బీజేపీతో.
ఒక సామాన్య కార్యకర్త కూడా పీఎం కావచ్చు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని మీరు గుర్తుంచుకోండి. అందరికీ అవకాశాలు వస్తాయి, మీరు కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా నాయకులు గుర్తించి మీరు ముంగడు మిమ్మల్ని ముంగడు తీసుకుపోతారని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం భారతీయ జనతా పార్టీ చరిత్ర చూసుకుంటే భారతీయ జనతా పార్టీ కన్నా ముందు జనసంఘ్ పార్టీ ఉండే. మరి నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఆ టైంలో మరి జనసంఘ్ నాయకత్వాన్ని అటల్ బిహారీ నాయకత్వంగా తీసుకో తీసుకోవడం జరిగింది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ హత్య తర్వాత చాలా కష్టకాలంలో అటల్ బిహారీ గారు, వాజ్పేయి గారు మరి జనసంఘ్ అధ్యక్షులు జరిగిన తర్వాత పార్టీ చాలా పతనావస్థలుండే. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంధేరి మే ఏక్ చింగారి అటల్ బిహారీ అటల్ బిహారీ అని నినాదంతో ఆ రోజు జనసంఘ్ పార్టీని కాపాడింది బీజేపీ జనసంఘ్ కార్యకర్తలు. మరి జనసంఘ్ స్ఫూర్తితోనే ఈరోజు బీజేపీ జన్మించింది. అదే స్ఫూర్తితో మనం ముందుకు నడుస్తున్నాం. ఈరోజు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ గ్యారంటీల గారెలతో గవర్నమెంట్ వచ్చింది. కానీ అందరూ ప్రజలు అనుకున్నారు, ప్రజలు అనుకుంటున్నారు, వాళ్ళందరూ అంటున్నారు ఇప్పుడు ఒకటే గ్యారంటీ మిగిలింది. మిగిలింది ఏం గ్యారంటీ అంటే రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ ఖచ్చితంగా గ్యారంటీగా ఓడిపోతుందని ఒకటే గ్యారంటీ మిగిలిపోయింది ఇప్పుడు. దానికి మనందరం సన్నద్ధం కావాలి. మరి ఖచ్చితంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎప్పుడు మారు మోగే మంత్రం ఓం నమః శివాయ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో హృదయంలో నమో మంత్రం ఎప్పుడు మోగుతుంటుంది. నమో అంటే నరేంద్ర మోడీ గారి మంత్రం, త్రీ డి మంత్రం. త్రీ డి అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈ నరేంద్ర మోడీ గారి త్రీ డి మంత్రం మనం గల్లీ గల్లీ తీసుకెళ్ళాలి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది. గల్లీ గల్లీలో బీజేపీ ప్రభుత్వం రావడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు సనాతన ధర్మంపై దాడులు జరుగుతున్నాయి. సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటున్నారు. మీరా మనమందరము శివాజీ వారసులం. శివాజీ వారసులుగా సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత మనందరి పైన ఉందని మనవి వేసుకుంటున్నారు. అదే విధంగా మనమందరం అంబేద్కర్ వాదులం. అంబేద్కర్ ఆశయాలైన సమ సమాజ నిర్మాణానికి మనందరం కృషి చేయాలని కోరుకుంటూ మీకందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.